తెలుగు జాతి బలమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, కార్యకర్త పటిమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నినాద గళమా, నర నరాన క్రమశిక్షణ నిండిన చేతనమా, నిండిన చేతనమా.
ఒకసారి అలాగా అన్న సైడ్ అన్న సైడ్ మేడం గారు చూడండి ఒకసారి. అన్న మీరు కొంచెం వెనక్కి రా అన్న, కొంచెం వెనక్కి రా మేడం గారు ఒకసారి చూడాలి ఇటు మేడం గారు. శంకరన్న ఒకసారి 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 బాబు కొంచెం సైడ్ లాగాలి. ఒకసారి అలాగ వెనకాల ఒకసారి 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 అలాగ ఒకసారి అలాగ కొంచెం వెనక్కి రావా ప్రతాప్ అన్న.
రామ్మోహన్ నాయుడు గారు జయంతి కండువా వేస్తున్నారు. అందరూ భారీ చప్పట్లు కొట్టండి. తెలుగుదేశం తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎంపీ రామ్మోహన్ గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం. మన విజయంకి ఇదే ప్రధానం. ఎందుకంటే మొన్నటి వరకు శ్రీకాకుళం నగరంలో జరిగింది ఒకటి, ఈ రోజు నుంచి నగరంలో మన పెద్ద ఆయన వరంగల్ కుటుంబ సభ్యుల రాకతో నగరంలో తెలుగుదేశం పార్టీకి భారీ మెజారిటీ అందించాలని మనస్ఫూర్తిగా కోరిక కూడా కండువా వేస్తున్నారు ఎంపీ గారు.
శంకరన్న సార్, శంకరన్న
స్వాగతం, సుస్వాగతం.
అమ్మా కొంచెం అమ్మా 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 కొంచెం సైడ్కి వచ్చి సార్ సార్ ఒకసారి
బెనర్జీ గారు కూడా కండువా వేయాల్సి కోరుతున్నాం. దయచేసి కండువా వేసుకున్న పెద్ద ఆయన వరంగల్ కుటుంబ సభ్యులు ముందుంటే పాత్రికేయ మిత్రులు ఫోటో చేస్తారు, వాళ్ళకి దారివ్వండి. పెద్ద ఆయన వరంగల్ కుటుంబ సభ్యులకి దారివ్వండి. కండువాలు అలాగే డివిజన్ ఇన్ఛార్జీలు కరగాల భాస్కర్, కరగాల రామ్మోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా భారీ ఎత్తున చేసిన వారికి ధన్యవాదాలు. వెనకాల కొద్దిగా వెనక్కి వస్తే వాళ్ళు దయచేసి వారికి దారివ్వండి కండువాలు వేసుకున్నందుకు. అలాగే మా నియోజకవర్గం పరిశీలకులు చింత రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. పార్టీ గారు కోరుతున్నారు. ఈ రోజు పక్కా జాయిన్ అయిన మన పార్టీ కుటుంబ సభ్యులు వరంగల్ కుటుంబ సభ్యులు జయంతమ్మ గారికి, ప్రసాద్ గారికి అన్న కొద్దిగా వెనక్కుంటే బాగా వస్తుంది అన్న.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, సోదర సోదరీమణులకు, పత్రికా సోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేలు రెండు వేలు ఐదు సంవత్సరం శ్రీకాకుళం మున్సిపల్ చైర్పర్సన్ గా ఆ రోజు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, కీర్తిశేషులు కింజరాపు ఎర్రం నాయుడు గారు మా కుటుంబానికి గౌరవాన్ని కల్పించారు. ఈ రోజు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలు, కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి అన్ని వర్గాల వారికి కూడా లబ్ధి చేకూరుస్తాయని నమ్మకంతో ఇవాళ అందరం కూడా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే సంక్షేమంతో కలిపి అభివృద్ధి కూడా సమపాలలో జరుగుతుందని ఆశిస్తూ, నమ్ముతూ ఈరోజు మీ అందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జాయిన్ అవ్వడానికి మేము నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాన్నగారి శ్రేయోభిలాషులు.